నమస్తే, మన ఆయుర్వేదం, మన ఆయుర్వేదంకి స్వాగతం. మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు మనమే స్వయంగా తయారు చేసుకునే విధంగా సూచిస్తుంది మన ఆయుర్వేదం. ఇందులో ఎలాంటి రసాయనాలు ఉండవు. మహామంత్ర తంత్ర yantra ఆయుర్వేద రసవాద వైద్యాలను సూచిస్తుంది. మీకు కావాల్సినవన్నీ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పక పోస్ట్ చేస్తాం. అనివార్య కారణాల వలన ప్రాక్టికల్గా చేయలేకపోతున్నాము, ఓన్లీ వీడియోలు మాత్రం వస్తుంటాయి. ఈరోజు మన వీడియో వచ్చి inglekam మెటల్ కట్టు శరీరంలో ఉన్న నొప్పులు మాయం నయమగుటకు దానికి కావాల్సిన మూలిక ఈ తంగడి చెట్టు. ఈ తంగడి చెట్టు మన పరిసరాలలో, మన పంట పొలాల్లో రోడ్డుకి ఇరువైపులా తరచుగా కనబడుతుంది. దీన్ని గుర్తించడం చాలా సులభము. దీంతో వంట చెరుకుగాను ఇంటి నిర్మాణాల్లోనూ కూడా వాడతాం. ఇది వైద్యములోకి కూడా పనిచేస్తుంది, వాదంలోకి పనిచేస్తుంది. ముందుగా వాదంలో ఇది inglekam మెటల్ కట్టు. ఈ పువ్వులలో అంటే ఈ చెట్టులో గంధకం ఎక్కువగా ఉంటుంది. అందుకు మనం గంధక శోభ చేసుకుంటే ఉత్తమమైన ఫలితాలను పొందొచ్చు. తంగేడు పువ్వులను తగినన్ని సేకరించేసి మెత్తగా దంచుకొని అందులో రసం తీసి ఒక తులం శుద్ధి చేయబడిన వలంద ఇంగ్లీకాన్ని ఎన్ని తగినన్ని పిడకలతోని పుటమేస్తే ఇంగ్లీక మెటల్ కట్టు కడుతుంది. ఇది నా అనుభవము. మీ మీ అనుభవానుసారము ఏ విధంగా వెళ్ళాలనేది వెళ్ళండి. ఇది అన్నిటిలో నీటి నీరు గుంజుతుంది. తర్వాత గీత కంటారు కదా, ఆ విధంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. వాడుకున్న వాళ్ళకు వాడుకున్నంతగా. ఇంగ్లీక మెటల్ కట్టి ప్రాక్టికల్ చేయలేకపోతున్న అనివార్య కారణముల వలన ఒకవేళ టైం వస్తే మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తా. నేను మాట్లాడే ప్రతి మాటను జాగ్రత్తగా వింటే మీకు అర్థమవుతుంది. ఈ చెట్టులో గంధకం చాలా ఎక్కువగా ఉంటుంది. రసగంధకాల సమ్మేళనమే ఇంగ్లీకము. ఆ ఇంగ్లీకాన్ని ఈ పువ్వులతో కట్టుకుంటే తొందరగా కడుతుంది, ఫలితం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇది వైద్యానికి వచ్చి శరీరంలో ఉండే నొప్పులను పూర్తిగా నా మాయం చేస్తుంది, నయం చేస్తుంది. అంటే కూర్చొని పనిచేయడం కానీ, కుట్టు మిషన్ల వల్ల కానీ, లేదా బయట పనిచేసి శరీరం అలసిపోయినప్పుడు ఈ చెట్టును ఉపయోగించుకొని వాటిని పూర్తిగా నయం చేసుకోవచ్చు. దీనికి ముందుగా ఏం చేయాలంటే ఒక బాగా ముదిరిన చెట్టును చూసుకో వైద్యం కోసం. ఆ ముదిరిన కాండాన్ని, ఆ భాగాన్ని మనం పైన ఉంటే తాట తీసుకోవాలి. ముదిరిన భాగం చాలా నల్లగా ఉంటుంది, తొందరగా రాదు. కావలసిన దాన్ని నిల్వ కూడా చేసుకోవచ్చు. నిల్వ చేసుకోవాలంటే కొంచెం తీసుకొచ్చేసి నీడ ఎండబెడితే ఒక రోజుకి ఎండుతుంది. మనకు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. లేదా ఇప్పటికప్పుడు తీసుకోవాలి అని అనుకుంటే తీర్చైన క్రమం తప్పకుండా టీకి బదులుగా ఈ కాషాయము తాగితే శరీరంలో ఉండే ఎలాంటి నొప్పులు మనకు దరిచేరవు. రెండోది, ఎముకలు చాలా దృఢమైతే గట్టిపడతాయి.
మీకు ఊహించని మంచి ఫలితాలు వస్తాయి. ఒకసారి వాడి చూడండి, మీకు అర్థమవుతుంది. రెండు కాఫీలు టీలు కూడా ఎక్కువ తాగే వాళ్ళు కూడా దానికి బదులుగా ఈ కాషాయం తాగండి, చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. మనకి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన పని ఏమి ఉండదు. నేను చెప్పింది వైద్యం అనేది కాదు, నాకంటే ఇంకా బాగా చెప్పేవాళ్ళు కూడా ఉండొచ్చు. అంటే మనం అనుభవించిన యోగాలను మనం తీసుకుంటున్నాం కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నాను. మీ సందేహాలను సమాధానాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి కావాల్సింది తప్పకుండా పోస్ట్ చేస్తా.